మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నిజాయకవర్గంలో కూడా ఈ ప్రైవేట్ కాలేజీని ఏదైతే ప్రైవేట్ పరం చేస్తున్నారో అని వ్యతిరేకంగా నీరసకారక తెచ్చని పిలుపునియడం జరిగింది ఈరోజు గౌరవం ముఖ్యమంత్రి గారి పర్యటన రాయచూట్లో ఉన్న పోలీసులు నిబంధనలు కొన్ని విధించినా కూడా మేము కూడా నిబంధనలు పాటించమనే మా మేమందరం కూడా పాటించినా కూడా కానీ దానిపైనటువంటి వ్యతిరేకతతో మేము అనుకున్న దానికన్నా కొద్దిగా ఎక్కువ మంది పోలీసులు పర్మిషన్ ఇచ్చిన దానికన్నా కొద్దిగా ఎక్కువ మంది వచ్చిండచ్చు కానీ అది వచ్చిన దానికి అనేదా భావించకుండా ప్రభుత్వం ఒకటి ఆలోచన చేయాలి ఎందుకు వచ్చారు అంత ఎక్కువ మంది ఎందుకు పిలవకపోయిన అంత ఉద్రేకము ప్రజల్లో అంత ఆలోచన పరంగా దీనిపైన ఎందుకు వ్యతిరేకత ఉంది అనేది ఒకసారి ఆలోచన చేయమంటారు ఎందుకు అంటే ఇది ప్రభుత్వ పరంగా నడిపితేనే ప్రజలు ప్రజలకు ఉపయోగపడుతుంది ప్రైవేటీకరణ చేస్తే ప్రజలకు నష్టమని చెప్పి ఆందోళనతోనే ఈరోజు ప్రజలు స్వచ్ఛందంగా నాయకులు స్వచ్ఛందంగా రావడం జరిగింది కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి విధానాన్ని మార్చుకొని ప్రైవేట్కి ఏదైతే ఇలా ఇవ్వాలనుకునిందో దాన్ని వెంటనే వెనికి తీసుకోవాలని మేము కోరుతున్నాం ఈ రాయలసీమ ప్రాంతానికి గౌరవ చంద్రబాబు రెడ్డి గారు పదహారు సంవత్సరాల పనులు కూడా చేయలేకపోయారు ఇప్పుడున్న తను దృష్టి పెట్టి ఎందుకంటే ఈరోజు పోతిరెడ్డిపాటు జరిగినా హంద్రీనాబాద్ జరిగినా కడపలో రిమ్స్ వచ్చిన డెంటల్ కాలేజీలు వచ్చినా రాయలసీమలో ఏదైనా అభివృద్ధి జరిగిందంటే గౌరవ దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రామారావు గారు ఆలవీద చేశారు చంద్రబాబు నాయుడు గారు ఇది మార్కంట రాయలసీమకి ఏమి చేయలేకపోయారు ఈరోజు స్త్రీ సీట్ ఎంత వరదీలుతుంది రాజశేఖర రెడ్డి గారు ఇలాంటివన్నీ కూడా మంచి కార్యక్రమాలు చేశారు ఈయన పర్యటనకు వస్తున్నాడు వరకే కోర్టు ఖర్చు పెట్టి మీటింగ్లు పెట్టిపోతున్నాడు కానీ ఉపయోగపడేటువంటిది ఏ కారణం చేయట్లేదు ఇప్పటికైనా తను కళ్ళు తెరిచి ప్రాంతాలకు ఉపయోగపడే విధంగా చేయాలని చెప్పి గట్టిగా డిమాండ్ చేస్తున్నాం అలాగే ఉద్యోగస్తులను పూర్తిగా మోసం చేసింది ప్రభుత్వం వాళ్ళకి ఐఆర్ అన్నారు పిఆర్ఎస్ అన్నారు ఏదీ లేదు వాళ్ళ ఈరోజు వాళ్ళు పుట్టగొట్టి కొట్టి వాళ్ళను చాలా అన్యాయంగా ఏడిపిస్తున్నారు ఎన్నెన్నో నేను సంక్షేమంలో కూడా పేద ప్రజలకు ఏది లేదు అన్నీ కూడా మబ్బ ప్రయత్నాలు చేస్తున్నారు ఈరోజు ఈ ప్రభుత్వం దీనిపైన వ్యతిరేక తీసుకున్న నిర్ణయాన్ని బ్రేట్ పనులు చేయకుండా ఆపేసి కోటి సంతకాల సేకరణ చేపట్టడం జరిగింది మా నిజక వ్యాప్తంగా కూడా దాదాపుగా కొన్ని లక్ష వరకు సంతకాల సేకరణ జరుగుతుంది మున్సిపాలిటీ తర్వాత గ్రామీణ ప్రాంతంలో అరవై లక్షలు స్వయంగా నేనే పాల్గొన్నాను ఇవన్నీ కూడా త్వరలో ఈ సంతక సేకరణ అన్ని కూడా గవర్వర్ జగన్మోహన్ రెడ్డి గారి చేర్పించి ఆయన ద్వారా గవర్నర్ కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం చేపట్టబోతున్నాం మా నీరసం తెలియజేస్తున్నాం ప్రజలు కూడా కోటి మంది ముందుకు వచ్చి కోటి మంది పైగా ముందుకు వస్తున్నారు కాబట్టి ప్రభుత్వం కూడా ఆలోచన చేసి ఈ నిర్ణయాన్ని వెంటనే వెనికి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తాం